నమస్తే, welcome to APTS Telugu News. రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఏలూరు జిల్లా పర్యటనకు వచ్చిన సందర్భంగా దుగ్గిరాల గ్రామంలోని దెందులూరు నియోజకవర్గం క్యాంపు కార్యాలయంలో సమావేశం జరిగింది. ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి, చింతలపూడి శాసనసభ్యులు రోషన్ కుమార్, పలువురు నాయకులు ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. దెందులూరు నియోజకవర్గంలో టీడీపీ నాయకులను చింతమనేని మంత్రి రాంప్రసాద్ రెడ్డికి పరిచయం చేశారు. అనంతరం మంత్రితో ఎమ్మెల్యేలు, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
డివైడర్లోను అక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్.
కృష్ణానది పరవళ్లు తొక్కుతుంది. కృష్ణా పరివాహక ప్రాంత ప్రాజెక్టులన్నీ నిండుకుండలా.
Yes sir.
మీరు హోస్ట్గా రెగ్యులర్ కదా.
అన్ని ఇచ్చేయాలి.